Hi friends, welcome to my channel Kirrak Kaka. ఈ బండి ఒక రెండు ప్రాబ్లమ్స్ ఇష్యూలు అనేది నేను చూసిన ఫ్రెండ్స్.
ఇక్కడ ఛార్జింగ్ పెట్టే కాడ కూడా కొంచెం మనం ఇట్లా కొంచెం ప్రెస్ చేసినట్టు అంటే అప్పుడు ఛార్జింగ్ ఎక్కుతుంది ఫ్రెండ్స్.
ఒకటి ఛార్జింగ్ ఇష్యూ, ఇంకోటి నడిపేటప్పుడు ఒక ఇష్యూ అనేది ఫేస్ చేసిన నేను, అది కూడా చూపిస్తా.
ఇది నేను అప్పుడు ఇది తిరగట్లేదు ఒక్కొక్కసారి.
ఛార్జింగ్ ఇష్యూ అనేది నేను నైట్ పెట్టినా, పెట్టినప్పుడు ఏంటంటే ఛార్జింగ్ పెట్టేటప్పుడు సతాయించింది బండి.
ఇంతకుముందు.
ఇంకోటి ఏంటంటే మనకు ఏ మోడ్లో ఎంత ఎంత హండ్రెడ్ ఛార్జింగ్ పెట్టిన తర్వాత ఏ మోడ్లో ఎంత ఎంత వస్తుంది అనేది కూడా నేను చూపించిన, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి నైట్ టెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు మన బండి ఏంటంటే ఛార్జింగ్ పెట్టడానికి వచ్చినాం మనం, ఓకేనా. ఇప్పుడు ఇప్పటివరకు నేను ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఎప్పుడు చూపించలే ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. పెద్ద ఛార్జింగ్ కూడా ఉడవలేదు ఫ్రెండ్స్. ఇది ఏమంటారు, బ్యాటరీ వచ్చేసి ఎయిటీ త్రీ ఉంది. మనకు చూపిస్తా చూడండి. బ్యాటరీ వచ్చేసి ఎయిటీ త్రీ ఉంది, ఇగో ఎయిటీ త్రీ ఉంది బ్యాటరీ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు పెడితే మనకు ఎంత టైం లోపల హండ్రెడ్ అవుతుంది అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఓకే, ఇప్పుడు తీద్దాం మనం ఛార్జింగ్ గడ్డ ఫ్రెండ్స్. ఇది చూడండి, మన ఏమంటారు Ola బండ్లకు మొత్తం ఇట్లనే ఉంటుంది ఛార్జింగ్ పెట్టేది. ఇప్పుడు మనం ఛార్జింగ్ పెడదాం. ఓకే, ఈ ఛార్జింగ్ గడ్డ తీసుకోవాలి ఫస్ట్. తీసుకొని ఫస్ట్ మనం ఇక్కడ పెడతాం ఫ్రెండ్స్. ఓకే, దీనికి ఆల్రెడీ సేఫ్టీగా ఏమంటారు సేఫ్టీగా రబ్బర్ వేసినాం. ఈ రబ్బర్ ఓపెన్ చేయాలి, రబ్బర్ ఓపెన్ చేసి ఛార్జింగ్ పెట్టాలి. ఇది కొంచెం ఏమంటారు హార్డ్ ఉంటుంది, ఎందుకంటే మరి మనం సేఫ్టీ పర్పస్ పెట్టాం కాబట్టి ఇట్లనే ఉంటుంది. ఇప్పుడు మనం ఇది ఉంది కదా, కిందికి పోతుంది. కిందికి పెట్టంగానే అక్కడ ఏమంటారు మనకు స్క్రీన్ సౌండ్ వచ్చి ఆన్ అయిపోతుంది. జర స్మూత్గా డీల్ చేయాలి ఫ్రెండ్స్. ఇది సౌండ్ వస్తుంది చూడండి, అక్కడ సౌండ్ రాలి, ఇంకా సౌండ్ రావాలిగా మరి, ఎందుకు రాలి. ఓకే, ఇప్పుడు మనం ఈ గడ్డ తీసి కింద పెట్టుకుందాం. కింద ఇక్కడ పెడతాను నేను కింద. రైట్ ఫ్రెండ్స్, కింద పెట్టేసిన. ఇప్పుడు ప్లగ్ తీసి పెట్టేద్దాం. రైట్ ఫ్రెండ్స్, ప్లగ్ పెట్టేసిన. ఇప్పుడు మనం కట్కేయగానే ఇక్కడ స్క్రీన్ ఆన్ అయిపోతుంది. ఇప్పుడు మనం కట్కేద్దాం. కట్కేయగానే ఇక్కడ స్క్రీన్ ఆన్ అయిపోతుంది. రాలే ఎందుకు, what is problem చూపిస్తలే, పట్టుకో ఒక్క నిమిషం.
ఎందుకు చూపిస్తాడే? ఇగో ఈ కథ ఉంటుంది. మనకు కమ్సే కమ్ ఏమంటారు ఎంతో హోప్ తోటి వీడియో. ఒక నిమిషం ఫ్రెండ్స్, అది సౌండ్ వస్తుంది. వచ్చిన తర్వాత మరి ఏమన్నా రిజల్ట్ వస్తుందో చూద్దాం. ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఇట్లా కూడా ఇవాళనే ఫస్ట్ టైం, నిన్న మొన్న మంచిగానే ఉండే. ఇది ఆన్ కాలే ఇంకా. ఏంది ఫ్రెండ్స్ ఇవాళ ఛార్జింగ్ పని చేస్తలే, పట్టుకో. ఛార్జింగ్ మనకు ఏంది ఇట్లా డోకా ఇచ్చింది, ఇట్లా అయింది ఇచ్చింది ఏంది ఫ్రెండ్స్ ఇవాళ ఛార్జింగ్ అయింది ఇచ్చింది. బరాబరే పెట్టినాం, బరాబరే. నిన్న మొన్న ఇప్పటివరకు అయితే ఛార్జింగ్ మనకు ఏం ట్రబుల్ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఏమంటారు మన సెల్లు ఏమంటారు డకోటా సెల్లులు ఉంటాయి కదా, ఆ టైప్లో మనకు ఇది హ్యాండ్ ఇచ్చింది. ఇప్పుడు వచ్చింది చూడండి. ఇప్పుడు మనకు ఏ టైం వరకు ఇది ఛార్జింగ్ ఎక్కుతుంది అంటే ఛార్జింగ్ ఇష్యూ మనం ఇక్కడ ఏమంటారు ఛార్జింగ్ ఇష్యూ వచ్చింది. ఇక్కడ మనం కట్కేస్తే టైం చూపిస్తుంది. కట్కేసినాం కదా, ఓకే ఇప్పుడు ఇప్పుడు చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, ఇరవై మూడు యాభై రెండు నిమిషాలు అంటే మనకెంత పదకొండు గంటల యాభై రెండు నిమిషాలకు ఫుల్ ఛార్జింగ్ అవుతుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత ఎంత ఉందని. అంతే కదా, ఛార్జింగ్ పెట్టినామంటే మనకి ఏది ఓపెన్ కాదు కావచ్చు. చూపిద్దాం అనుకున్నా మొత్తం. ఇప్పుడైతే మనకు <laughs> చూసారు కదా ఫ్రెండ్స్, ఛార్జింగ్ పెట్టేటప్పుడు కూడా ఇవాళ ఫస్ట్ టైం ఏమంటారు హ్యాండ్ ఇచ్చింది. ఒకసారి మన ఛార్జర్ సౌండ్ చూడండి ఫ్రెండ్స్, ఛార్జర్ సౌండ్ కీస్ అని వస్తుంది. వస్తుందా ఫ్రెండ్స్ సౌండ్?
ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది సౌండ్. అప్పుడప్పుడు మనకేందంటే ఇక్కడ ఛార్జింగ్ పెట్టే కాడ కూడా కొంచెం మనం ఇట్లా కొంచెం ప్రెస్ చేసినట్టు అంటే అప్పుడు ఛార్జింగ్ ఎక్కుతుంది ఫ్రెండ్స్. ఇది నేను కొత్తగా నేను ఈ ప్రాబ్లం అనేది చూసిన. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకో ప్రాబ్లం కూడా నేను చూసిన ఫ్రెండ్స్ దీంట్లో. అది నేను మార్నింగ్ టైంలో వీడియో చేస్తా. ఇప్పుడు అది నడుపుకుంటా మీకు చూపిస్తేనే అర్థమవుతుంది. అది మార్నింగ్ టైంలో చేస్తా. ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఇగో ఇది ఇంకో ప్రాబ్లం కూడా ఇష్యూ బెట్ చూసిన నేను. అది నేను రేపు పొద్దున మార్నింగ్ టైంలో వీడియో చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మన కెమెరామెన్ ఈమె.
Hi friends.
ఒకవేళ వీలుంటే నైట్ వస్తా ఫ్రెండ్స్. నైట్ వచ్చి ట్వెల్వ్ ఓ క్లాక్ ఛార్జింగ్ అయిపోయిన తర్వాత కూడా మీకు చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఒక వన్ మినిట్ వీడియో తీస్తా నైట్ ఇది ఛార్జింగ్ తీసినప్పుడు. పెట్టేటప్పుడు చూసారు, తీసేటప్పుడు ఏం ఇష్యూ అయితే ఏం రాదు, పెట్టేటప్పుడే ఏమున్నా ఇష్యూలు అన్నీ వచ్చేది. ఈ బండి ఈ కలర్ ఇదం అంటే చాలామందికి ఈ బండి కలర్ ఈ బండిని చూస్తే చాలా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఈ బండిని చూడంగానే రేట్ ఎంత, దీని డీటెయిల్స్ మొత్తం ఎక్కడ పోయినా అడుగుతారు అన్నట్టుగా. మీకు ఎట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ బండి, ఈ కలర్, ఈ లుక్ ఎట్లా అనిపిస్తుంది? నా మన బండి Ola look, S one X look కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, టైం వచ్చేసి చూడండి పదకొండు యాభై మూడు అవుతుంది ఇప్పుడు. మనం ఇప్పుడు మన బండి దగ్గరికి పోదాం, పోయి ఛార్జింగ్ తీసేద్దాం. హండ్రెడ్ ఎక్కిన తర్వాత ఎంత వస్తుంది ఏంటంది అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. మనకు వన్ నైంటీ చూపియదు చూడండి. ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసినాం కిందికి. ఛార్జింగ్ అయితే ఎక్కేసింది ఫ్రెండ్స్ మొత్తం, ఎందుకంటే ఇది కట్ ఆఫ్ అయిపోయింది, కట్ ఆఫ్ అయిపోయింది. సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తలే అంటే కట్ ఆఫ్ అయింది. ఇప్పుడు మీకు హండ్రెడ్ ఎక్కిందా లేదా చూపిస్తా చూడండి. హండ్రెడ్ ఎక్కింది friends, one thirty three. Okay, charging తీద్దాం.
మనం ఏంటంటే ఈ బీప్ సౌండ్ వస్తుంది కదా, ఈ ప్లగ్ తీసేదాకా బీప్ సౌండ్ సౌండ్ వస్తూనే ఉంటుంది. ఫస్ట్ మనం ఇక్కడ ఆపేసుకోవాలి. ఆపేసుకున్నాం. ఇది తీసేసిన తర్వాత మనకు సౌండ్ అనేది ఆగిపోతుంది. చూడండి, సౌండ్ ఆగిపోతుంది, ఆగిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, సౌండ్ ఆగిపోయింది. ఈ ప్లగ్ కూడా తీసేసుకుందాం. ఏదైనా మనం స్విచ్ బంద్ చేసిన తర్వాతనే తీసేసుకోవాలి, ఇది మాత్రం మస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కింది నుంచి ఈ గడ్డ తీసుకొని పైన పెట్టుకుందాం. రైట్, ఇప్పుడు డిక్ ఓపెన్ చేయాలంటే మనం వీడియో బంద్ చేయాలా. డిక్ ఓపెన్ చేసినాం ఫ్రెండ్స్. ఏమంటారు, ఛార్జింగ్ గడ్డ ఇలా పెట్టుకుంటాను సేఫ్గా. రైట్ ఫ్రెండ్స్, ఓకే క్లోజ్ చేద్దాం. అంతా ఓకే సెట్ క్లోజ్ చేసినాం. తర్వాత ఇది పెట్టుకోవాలి. వర్షం వచ్చినప్పుడు ఇది సేఫ్టీ కోసం పెట్టామన్నట్టుగా తడవకుండా, ఏం వాటర్ పోకుండా. చూడండి, ఏం వాటర్ పోలేదు, ఫుల్ బందోబస్తుంది, మంచిగా ఉంది. ఇది సెట్ చేసుకోవాలి. రైట్, పెట్టేసినాం. ఈ సైడ్కు ఇది కొంచెం బయటకు వస్తుంది, ఇట్లా లోపలికి అనుకోవాలా. రైట్, ఇది క్లోజ్ చేస్తే కీలకతం దుకాణం బంద్. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఫస్ట్ ఆన్ చేసిన ఫ్రెండ్స్, ఆన్ చేసిన తర్వాత చూడండి మనకు ఇది పార్కింగ్లో ఉంది. స్టాండ్ తీసేయాలి. తీసేసిన తర్వాత ఒకసారి ఆన్ చేద్దాం. బ్రేక్ పట్టుకొని ఆన్ బటన్ వస్తే ఆన్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, బ్యాటరీ ఇప్పుడు వచ్చేసి హండ్రెడ్ ఉంది. ఏమంటారు, పార్కింగ్లో ఉంది బండి. ఇగో ఇప్పటి వరకు నాలుగు వందల ఎనిమిది కిలోమీటర్లు తిరిగినాం. ఇప్పుడు బండి ఆన్ చేద్దాం. స్టాండ్ తీయాలా, ఇది పట్టుకోవాలా, ఏమంటారు ఆన్ బటన్ ప్రెస్ చేయాలి. బండి స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ నార్మల్ ఉంది. నార్మల్లో మనకు వన్ థర్టీ టూ వస్తుంది. స్పోర్ట్స్లో మనకు వన్ సిక్స్టీన్ వస్తుంది. ఈకోలో వన్ సిక్స్టీ సెవెన్ వస్తుంది ఫ్రెండ్స్. యాక్చువల్గా మనకు రావాల్సిన మైలేజీ వన్ నైంటీ చెప్పారు, వన్ సిక్స్టీ సెవెన్ చూపిస్తుంది. బ్యాటరీ చూడండి ఇక్కడ హండ్రెడ్ ఉంది. ఇది మోసమా కాదా చెప్పుర్రు ఇక మీరే, ఎంత పెద్ద మోసం చెప్పుర్రు ఇది. మరి వన్ సిక్స్టీ సెవెన్ అన్నారు, ఇది వన్ ఫిఫ్టీ కూడా వస్తుందో లేదో చూడాలి. ఈకో మోడ్లో టెస్ట్ చేస్తా ఫ్రెండ్స్, టెస్ట్ చేసిన తర్వాత కూడా చూపిస్తా ఏ మోడ్లో ఎంత వస్తుందని చెప్పేసి.
ట్వెల్వ్ అయింది టైం. ఈ టైంకు కూడా నేను వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. మనకు వీడియో లెంత్తో మ్యాటర్ కాదు, విషయం మనం పర్ఫెక్ట్గా చెప్తున్నాం అనేది నాకు సంబంధించిన వరకు మ్యాటర్. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ టైం దాకా కూడా మనం మేల్కొని వీడియో ఇస్తున్నామంటే అర్థం చేసుకోండి. కానీ అంటే విషయం మనం క్లుప్తంగా చెప్పడానికి, ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ఎంత స్ట్రాంగ్గా కష్టపడుతున్నాం అనేది ఇక మీరే అర్థం చేసుకోవచ్చు. అందరు పండుకున్నారు, నేను ఇప్పుడు వీడియో పర్పస్ నా వర్క్ నేను చేసుకుంటాను. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ బండిలా మనం ఒక ఇష్యూ అని చెప్పినా కదా, ఆ ఇష్యూ ఏందనేది ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఓకే, బండి స్టార్ట్ చేసినాం మనం. ఫస్ట్ దీనికైతే కీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది Ola S one X, దీనికి తాళంతో వచ్చింది. ఇది కొత్త మోడల్. దీని తాళం అయితే ఇది. ఓకేనా? తాళం పెట్టి కీ కీ స్టార్ట్ చేయాలి. కీ స్టార్ట్ చేసినప్పుడు ఇక మనకు పార్కింగ్ స్టాండ్ చేసింది అనుకో, ఇట్లా బీప్ సౌండ్ వస్తుంది. ఒకవేళ మనం స్టాండ్ తీయకుండా మనం స్టార్ట్ చేస్తే ఇట్లా బీప్ సౌండ్ అనేది వస్తుంది. స్టాండ్ తీసిన తర్వాత బీప్ సౌండ్ ఆగిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనకు అది ఇండికేషన్ అయితే ఇస్తుంది. మనం ఇట్లా బ్రేక్ కొంచెం ప్రెస్ చేయాలి. చేసి ఇక్కడ ఆన్ బటన్ ఉంటుంది కింద, ఆన్ చేయాలి. ఆన్ చేయగానే మనకు నార్మల్ నార్మల్ మోడ్కొని నార్మల్ మోడ్కి వచ్చేస్తుంది. ఓకేనా? తర్వాత మనం నేను ఎక్కువ ఈకో మోడ్లో నడుపుతా ఫ్రెండ్స్, ఎందుకంటే మొత్తం గల్లీలు గల్లీలే కాబట్టి నేను ఎక్కువ ఈకో మోడ్లో నడుపుతా. నార్మల్ స్పోర్ట్ అనేది నేను ఇంతవరకు ఈ బండి తీసుకున్న కాంచెల్లి మెయిన్ రోడ్ల మీదకి అంటే హైవేల మీదకి అట్లా తీసుకపోలే. మనకు ఇంకా స్పీడ్ టెస్ట్ కూడా చేసేది ఉంది. ఈకోలో ఎంత వస్తుంది, నార్మల్ ఎంత వస్తుంది, స్పోర్ట్లో ఎంత వస్తుంది అని చెప్పేసి స్పీడ్ టెస్ట్ కూడా చేసేది ఉంది. అది చేయాలంటే మనం పెద్ద రోడ్లోకి పోవాలి, హైవే రోడ్ల మీదకి పోవాలి. మనం కొన్ బండి కొని ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ డేస్ అయిపోయింది.
ఇవన్నీ మనం ముందు ముందు వీడియోలో టెస్ట్ చేసి చెప్తా ఫ్రెండ్స్. ఏ మోడ్లో ఎంత ఎంత వస్తుంది అనేది నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలల్లో, రాబోయే వీడియోలల్లో చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్? బండి అయితే స్టార్ట్ చేసిన, ఈకో మోడ్లో పెట్టుకున్నా. నైంటీ ఫైవ్ ఛార్జింగ్ ఉంది, వన్ సిక్స్టీ రేంజ్ చూపిస్తుంది. నేను ఫేస్ చేసింది ఇప్పుడు చెప్తా ఫ్రెండ్స్, ఏం ఫేస్ చేసిన అనేది చెప్తా. ఓకే, ఇప్పుడు పోతుంది కదా బండి. మనం ఇప్పుడైతే ఆరాముగా నడుపుతున్నాం బండి. ఓకే, ఇది ఒకసారి మీరు చూడండి. ఈ హ్యాండిల్ ఉంది కదా, హ్యాండిల్ మనం పూర్తిగా టర్న్ చేస్తే బండి మూవ్ కాదు. ఒకసారి చూపిస్తా చూడండి. హ్యాండిల్ టర్న్ చేసిన ఇప్పుడు టర్న్ అవుతుంది. ఒక్కొక్కసారి ఇప్పుడు మూవ్ అవుతుంది, ఒక్కొక్కసారి మూవ్ కావట్లేదు. చూపిస్తా ఆగండి. ఇప్పుడు నేను టర్న్ చేసినా కాబట్టి మీకు అట్లా అనిపిస్తుంది. ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేసి కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, అటు పోయేస్తా, అటు పోయొచ్చి ఆఫ్ చేసి ఆన్ చేస్తా. అబ్బా, మన వీడియోలు చూస్తున్న వాళ్ళు, కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఏంటంటే నేను ఇచ్చేది బండి కొనుక్కొని నా అనుభవాలు షేర్ చేస్తున్నా. నేను దీంట్లో కొత్త కొత్తగా ఏమంటారు ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు ఏమంటారు మూవ్ కావట్లే. <laughs> ఇప్పుడు ఇటు సైడ్ చూస్తా, ఇటు సైడ్ మూవ్ అవుతుంది, ఇటు సైడ్ ఇప్పుడు ఇప్పుడు మూవ్ అవుతుంది. ఒక్కొక్కసారి మనం టర్న్ చేసినప్పుడు ఏమంటారు మూవ్ కావట్లే, ఆగిపో ఆగిపోతుంది. ఇది నేను ఎక్కడ ఫేస్ చేసిన అంటే రోడ్ల మీద ఫేస్ చేసిన, రోడ్ల మీద ఫేస్ చేసిన నాకు నిన్న అర్థమైంది ఇది. నేను ఏంటంటే ఈ ఆగిపోవడం అనేది నిన్న అర్థమైంది. ఇప్పుడు ఆఫ్ చేసి ఆన్ చేద్దాం ఒకసారి. గీ అని సౌండ్ వస్తుంది. ఇది నిన్న ఫేస్ చేసిన ఫ్రెండ్స్. ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేసి చూద్దాం. ఆన్ చేసిన నార్మల్ ఉంది. ఓకేనా? ఇప్పుడు అవుతుంది ఫ్రెండ్స్. నిన్న కాలే. నిన్న ఏంటంటే ఇట్లా పెడితే నడి రోడ్ల మీద ఈ ఇష్యూ అనేది నేను ఫేస్ చేసిన. ఇది చూపిద్దామని వీడియో చేస్తున్నా.
మనం టర్నింగ్లు అప్పుడైతే ఈ ఈ ఇష్యూ అయితే ఫేస్ చేసిన ఫ్రెండ్స్. నేను నేనేందంటే ప్రాబ్లమ్స్ అనేటివి ఈ ఇవన్నీ నేను ఫేస్ చేస్తేనే నేను వీడియోలలో చెప్తున్నా. బండి కొనుక్కొని నా బండికి ఇట్లా అవుతుందని చెప్పి మనం వీడియో చేయాల్సిన అవసరం లేదు. నేను బండి కొనుక్కొని చేస్తాను, అర్థమైందా? బండి కొనుక్కొని నా ఎక్స్పీరియన్స్, నేను ఎక్స్పీరియన్స్ చేసింది నేను వీడియోలలో చెప్తాను. లేకపోతే వీడియోలు చూసో లేకపోతే ఇవాళ బండి నడిపో కాదు, నా సొంత సొంతంగా బండి కొని సొంతంగా ఎక్స్పీరియన్స్ చేసి అప్పుడు నేను చెప్తాను. ఒక కామెంట్ ఎట్లుండాలంటే మనకు ఎంకరేజ్ చేసినట్టు ఉండాలి, అంటే మనకు ఉత్సాహం తెప్పియాలి, అట్లుండాలి. నేను బండి కొనుక్కున్నా, నాకు ఈ ఈకో మోడ్లో ఎంత వస్తుందో చెప్తా, ఫార్టీ టూ స్పీడ్ వస్తుంది. ఏమంటారు స్పోర్ట్ మోడ్లో ఎంత వస్తుంది, నార్మల్ ఎంత వస్తుంది అనేది ఇంకా నేను టెస్ట్ చేయలే. వీడియోలు చూసి చెప్పచ్చు, వేరే వేరే వీడియోలు చూసి చెప్పచ్చు కింద వస్తుంది అని చెప్పేసి. నేను అట్లా చెప్పా. మొత్తం టెస్ట్ చేసిన తర్వాతనే బరాబర్ నేను నాకు ఎంత కనిపిస్తుందో, నేను నాకు ఎంత చూపిస్తుందో అది నేను చూపిస్తా, ఓకేనా? నేనేదో మంచిగా మంచి కంటెంట్తోని నా కష్టాలు నేను పడతాను, అర్థమైందా? ఇట్లా కష్టపడేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దు, ఎంకరేజ్ చేయాలి, కుదిరితే ఎంకరేజ్ చేయి. అట్లా కానీ ఇట్లా కాదు, ఎవరికైనా కానీ మోటివేట్ చేసినట్టు ఉండాలి, లేకపోతే ఎంకరేజ్ చేసినట్టు ఉండాలి. ఎవరిని డిస్కరేజ్ చేసే విధంగా ప్రవర్తించొద్దు అని చెప్పి. ఏంటంటే రెండు ప్రాబ్లమ్స్ అయితే నేను ఫేస్ చేసిన. ఒకటి ఛార్జింగ్ పెట్టినప్పుడు, ఇంకోటి ఈ టర్నింగ్లు అప్పుడు ఇది తిరగట్లే ఒక్కొక్కసారి. ఇంతకుముందు కూడా ఒకసారి ఆడ అయ్యింది, ఇక ఇప్పుడైతే కావట్లే. ఇప్పుడు నేను చూపిద్దాం అనుకున్న టైంకు బండి మూవ్ అవుతుంది. ఈ రెండు ప్రాబ్లమ్స్ అయితే నేను ఫేస్ చేసిన ఫ్రెండ్స్, ఓకేనా? ఇక ఛార్జింగ్ పెట్టేటప్పుడు కూడా నైటు పెట్టిన హండ్రెడ్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు కూడా నేను హండ్రెడ్ చూపిద్దాం అని పెట్టేటప్పుడు కూడా నేను ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసిన. మీరైతే కొత్తగా చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ ఎంకరేజ్మెంటే నాకు ఇంకా మీ ఎంకరేజ్మెంటే నేను ఇంకా ముందుకు వెళ్ళే దారి, అర్థమైందా ఫ్రెండ్స్? ఇంట్లో ఇంకో మన మన సబ్స్క్రైబర్ ఇంకో ఆయన కామెంట్ చేసిండు, ఏంటంటే ఇంట్లో ఏమంటారు జీపీఎస్ ఉంటుందని, మ్యాప్ మ్యాప్ పెట్టుకోవడానికి జీపీఎస్ ఉంటుందంటే ఇందులో జీపీఎస్ ఉండదు. ఇది టచ్ స్క్రీన్ కాదు, ఇది నార్మల్ స్క్రీను, ఇందులో జీపీఎస్ అనేది ఉండదు, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది టచ్ స్క్రీన్ అయితే మీకు జీపీఎస్ అవి ఉంటుండే, ఇది నార్మల్ స్క్రీను, నార్మల్ స్క్రీను ఇలా జీపీఎస్ గీపీఎస్ ఏముండదు. మళ్ళీ ఇది కీతో వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇది నార్మల్ ఉన్న ఇట్లా నార్మల్ ఉన్నదని చెప్పి నేను తీసుకున్నా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వన్ నైంటీ రేంజ్ వస్తుంది అనుకో అని తీసుకున్నా, కానీ ఇది వన్ నైంటీ రేంజ్ మనకు ఈకోలా కూడా చూపిస్తలేదు. ఈకోలా వన్ సిక్స్టీ సెవెన్ అట్లా చూపిస్తుంది.
అంటే ఇది షోరూమ్ వల్ల మోసమే అని చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే ఛార్జింగ్ పోర్ట్ అనేది దీంట్లో ఉండదు. ఛార్జింగ్ పోర్ట్ లేదు కాబట్టి నేను ఇది ఏమంటారు మొబైల్ హోల్డర్ పెట్టించిన. ఈ మొబైల్ హోల్డర్కి ఏంటంటే ఛార్జింగ్ పెట్టి పెట్టుకోవచ్చు అన్నట్టుగా. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్లో చెప్పండి, కామెంట్లో నేను అన్నీ చెప్తాను. కొత్త వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా bye bye, tata, see you, enjoy Kirrak Kaka,
Bye friends, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. బాయ్.
బాయ్.